vangaveeti ranga కూతురు vangaveeti asha kiran ఈమె వైసీపీలోకి రావడానికి గనక ప్రయత్నం చేస్తే ఆవిడ్ని రానివ్వాలా వద్దా అని జగన్ మిమ్మల్ని అడిగితే మీరేం సమాధానం చెప్తారు? ఖచ్చితంగా వైసీపీలోకి తీసుకోండి, అస్సలు వైసీపీలోకి తీసుకోవద్దు. రెండిట్లో ఏం కామెంట్ చేస్తారు ఏంటి అనేది డెఫినెట్లీ మీరు మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే వైసీపీ అధిష్టానం ఈ కామెంట్ చూస్తే కుదిరితే జగనే ఈ కామెంట్ చదివేలా చేస్తే, ఇది నా ప్రామిస్. కాబట్టి జనం ఏమనుకుంటున్నారు ఆవిడ విషయంలో అనేది వాళ్ళకి అర్థమయ్యేలా డెఫినెట్లీ సమాధానం చెప్పండి. విజయవాడ రాజకీయాలు సరికొత్త సమీకరణాలకి తెరలేపుతున్నట్టుగా కనిపిస్తోంది. గత కొంతకాలంగా మౌనంగా ఉన్నటువంటి vangaveeti కుటుంబం నుంచి కీలక అడుగు ఆల్రెడీ పడింది. ఆవిడ ఎటువైపు వెళ్తుంది అనేది కూడా ఇంట్రెస్టింగ్ పాయింట్గా మనం కాపు సామాజిక వర్గంలో ముఖ్యంగా కృష్ణా జిల్లా ప్రాంతంలో తిరుగులేని అభిమానం ఉన్న దివంగత నేత vangaveeti మోహన్ ranga కుమార్తె vangaveeti asha kiran వైసీపీలో చేరుతోంది అంటూ రకరకాల ఊహాగానాలు పుకార్లు అయితే చక్కర్లు కొడుతుంది, ఇంకా కన్ఫర్మ్ గల. సో ఈ పరిణామం కృష్ణా జిల్లా రాజకీయాల యొక్క ముఖ చిత్రాన్ని మార్చే అవకాశం ఎంతవరకు ఉందనే చర్చ నడుస్తుంది. vangaveeti ranga వారసత్వానికి కృష్ణా జిల్లాలో ఇప్పటి వరకు కూడా అపారమైన శక్తి ఉంది. ఆయన పేరు చెప్తే పేద వర్గాలు, కాపు సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు చాలా మంది నుంచి తక్షణ స్పందన వస్తుంది అనమాట. సో గతంలో ranga తనయుడు vangaveeti radha రాజకీయాల్లోకి చురుగ్గా ఉన్నా కూడా asha kiran రాజకీయాల మీద పెద్దగా దృష్టి సారించకుండా తన పని తను చూసుకునేవారు. సో అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆమెతో మంతనాలు జరిపిందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయ నినాదాన్ని నమ్మి ఆమె త్వరలోనే వైసీపీ పార్టీ కండువా కప్పుకోవడానికి సుముఖత వ్యక్తం చేశారు అనేటువంటిది వార్త వినిపిస్తుంది. సో asha kiran వైఎస్ఆర్సీపీలో చేరడం కేవలం ఒక నాయకురాలు రాక మాత్రమే కాకుండా అంటే ఆ ప్రాంతంలో భావోద్వేగాల ప్రవాహాన్ని కూడా వైసీపీ వైపు మళ్లించగలరు ఆమె అని నమ్ముతున్నారు. vangaveeti రంగాన్ని ఇష్టపడే చాలా మంది వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు తిరిగి వైసీపీ వైపు చూసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా విజయవాడ సెంటర్లు, విజయవాడ ఈస్ట్ లాంటి కీలక నియోజకవర్గాల్లో, కృష్ణా జిల్లాలోని పశ్చిమ మైలవరం ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి మరింత బలాన్ని చేకూరడం ఖాయం అనే మాట వినిపిస్తోంది. విశ్లేషకులు కూడా ఇదే అంటున్నారు. ranga మీద అభిమానం, వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా వైసీపీకి ప్రాంతంలో గణనీయంగా విజయావకాశాలు పెంచే అవకాశం ఉందని వైసీపీ నమ్ముతుంది. ఇంకోవైపు ప్రస్తుతం అధికార పార్టీకి మద్దతుగా ఉన్నారు vangaveeti radha. అయినా కూడా ranga కుమార్తె asha kiran వైఎస్ఆర్సీపీలోకి గనక వెళ్ళడం radha మీద ఒత్తిడి పెంచే ఛాన్సెస్ హైగా ఉంటాయన్నమాట. సో ranga అసలైన రాజకీయ వారసత్వం తమకి దక్కుతుందన్నటువంటి బలమైన సంకేతాన్ని వైసీపీ ఈ నిర్ణయం ద్వారా పంపాలి ఆయనకి, రాధాకి, అట్లాగే టీడీపీకి ఆలోచిస్తున్నారు. సో ఈ ఊహాగానాలు కనుక నిజమైతే తెలుగుదేశం పార్టీ కూటమి వ్యూహాలకి ఈ ప్రాంతంలో ఇది పెద్ద సవాలుగా మారుతుంది. vangaveeti కుటుంబ సభ్యుల్ని గతంలో తమ వైపు తిప్పుకోవడానికి టీడీపీ ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది, అది పెద్దగా వర్కౌట్ కాల. సో ఇప్పుడు ranga కుమార్తె వైఎస్ఆర్సీపీలో గనక చేరితే అది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికర పరిణామంగా మారుతుంది అనే సందేహం మాత్రం స్ట్రాంగ్గా వినిపిస్తుంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో 2-3 ఏళ్ళు ఉంది. vangaveeti asha kiran యొక్క రాజకీయ ప్రవేశం, అందులోనూ వైఎస్ఆర్సీపీ జరగబోతున్నటువంటి వార్తలు విజయవాడ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతున్నాయి. సో Ranga కుటుంబ అంశం తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం వైసీపీ విజయం సాధిస్తుందా? సాధిస్తే ఏం జరుగుతుంది? వచ్చే ఎన్నికల్లో కృష్ణా జిల్లాలో మాత్రం ఆ పార్టీకి తిరుగు ఉండదనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.